హాయ్ ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిన విషయమే, బిగ్బాస్ హౌస్లో పెళ్లి జరిగి జరుగుతుంది స్కిట్ అది. ఆ స్కిట్ నబీలు రోహిణిని లవ్ చేస్తాడు. తనను పెళ్ళి కాకముందే లేపుకో లేపుకెళ్ళాలని ట్రై చేస్తున్నాడు. తనకు ఇంతవరకు I love అని చెప్పలా, I love అని చెప్పి లేపుకెళ్ళాలి. ఎలా? అందరూ పనుకున్న తర్వాత వచ్చి నబీలు ఎక్కడున్నది రోహిణిని చూసి ఫస్ట్ దుప్పట్లు కప్పుకుంటారు కాబట్టి కొంచెం కనుక్కోలేకపోతాడు. స్టార్టింగ్ వచ్చి టేస్టీ తేజ కటౌట్ చూసి లావుగా ఉంది, ఓకే తిని తినిన బుద్ధిగా ఉంది కాబట్టి తినే అని దగ్గరికి వచ్చి అక్కడికి వచ్చి I love అని చెప్పి రోహిణి నేను ఫస్ట్ నుంచి లవ్ చేస్తున్నాను అని చెప్పి చెప్పేటప్పటికి చూస్తే టేస్టీ తేజ కానీ కనుక తీరా లేద్దామని వచ్చేటప్పుడు టేస్టీ తేజ కాలేస్తాడు. అతను కాలేస్తే ఆడ తీయగలుగుతాడు? చిన్నగా ఎట్నో ఒకటి లేచి తీసి కాలు తీసేసరికి లోపలే ఎట్నో ఒకటి తీసినాక పొద్దున్న మళ్ళీ కాలేస్తాడు. చిన్నగా మళ్ళీ తీసి తర్వాత వెళ్ళి మళ్ళీ సెకండ్ రెండోసారి మన అవినాష్ దగ్గరికి వెళ్ళి చెప్తాడు. అవినాష్ లావుగా ఉన్నాడు కాబట్టి తననే రోహిణి అని అవినాష్ దగ్గరికి వెళ్ళి చెప్తాడు. అవినాష్ పక్కన మనకుంటే ఇంక తెలిసిందే కదా, ఇంక ఎట్లయినా వైఫ్ అని క్యారెక్టర్లో ఫుల్గా పూనుకుంటాడు. ఆ నబీల్ని ఆడుకుంటాడు అవినాష్. తర్వాత లేచి వస్తున్నప్పుడు అవినాష్ లేచి ఎక్కడికి వెళ్తున్నావు, నువ్వు ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. నీళ్ళు తాగని వచ్చినాను అని చెప్తాడు. లాస్ట్కి ఎట్నో ఒకట మూడోసారి వెళ్ళి రోహిణినే పోయి పట్టుకొని I love you అని చెప్తాడు. నాకు నువ్వు నచ్చావు, నేను నేను పెళ్లి చేసుకుంటా అంటే, లేదు మార్నింగ్ పెళ్ళి నాకు, నువ్వు ఇప్పుడు చెప్తే ఎట్లా అంటే, నువ్వు చాలా అందంగా ఉన్నావు అని పొగుడుతాడు నాలుగు మాటలు. తను పడిపోయి లేచి ఇద్దరు బయటికి వచ్చేస్తారు. అంటే బిగ్బాస్ హౌస్లో లేచిపోయినట్టు పెళ్లి చేసుకున్నట్టు లెక్క. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.